అందరికీ నమస్కారం అండి. నా పేరు డి.వి సుబ్బారావు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా, ఏల్చూరు యూనిట్లో యూనిట్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నానండి. నేను ఈ ప్రకృతి వ్యవసాయ విభాగంలో ఎంసీఏగా పనిచేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు వేల పదిహేనుకు ముందు పదిహేను సంవత్సరాలు కెమికల్ వ్యవసాయం చేసేవాడిని అండి. ఈ కెమికల్ వ్యవసాయం చేసినందువల్ల నా ఆరోగ్యం బాగా దెబ్బతిన్నది. మా గ్రామంలో నేను వేసినంత కెమికల్ ఎరువులు ఎవరు వేయరు. ఫస్ట్ నాలుగైదు సంవత్సరాల దాకా బాగానే దిగుబడి వచ్చింది. తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత క్రమేణా ఎరువు బస్తాలు పెరిగే కొంది దిగుబడి తగ్గుతూ వచ్చింది. కాబట్టి అందుకని రెండు వేల పదిహేను పాలేకర్ గారి కాకినాడ మీటింగ్కి వెళ్ళి అక్కడ ఆ పది రోజులు క్లాసులు సమర్థవంతంగా విని నా సొంత పొలంలో ఒక ఎకరంలో ఎమ్మటే వెంటనే వచ్చి ఒక ఎకరంలో ప్రకృతి వ్యవసాయంలో బెండ సాగు చేశానండి. నాకు బాగా ఆదాయం కూడా వచ్చింది. కాబట్టి మనం దానికి ప్రకృతి వ్యవసాయంలోకి రావడానికి మెయిన్ ప్రధాన కారణం రెండు వేల పదహారు నుంచి మన ప్రకృతి వ్యవసాయ విభాగంలో వేసిన తర్వాత ఫస్ట్ మూడు విత్తనాలు అంటే జనుము, జీలుగా, పిల్లిపెసరు మాత్రమే చల్లాను. ఆ చల్లిన తర్వాత ఏది కెమికల్ వ్యవసాయానికి మన ఈ మూడు విత్తనాలు చల్లిన తర్వాత కొంత గ్యాప్ ఏది అక్కడ ముప్పై ఐదు బస్తాలు వస్తే మన ప్రకృతి వ్యవసాయంలో ముప్పై ఐదు బస్తాలకు ఎటువంటి ఒక కేజీ కూడా తగ్గకుండా ఏది మన కెమికల్ వ్యవసాయానికి ధీటుగా మూడు రకాల విత్తనాలు వేస్తేనే దిగుబడి వచ్చింది. తర్వాత సంవత్సరం కొంచెం మార్పు వచ్చింది. తర్వాత ఏం చేశానంటే మరుసటి సంవత్సరం రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఐదు రకాల విత్తనాలు, ఐదు నుంచి పది రకాల విత్తనాలు వేశాను. అక్కడ వేసిన తర్వాత భూమిలో కలుపు శాతం కూడా తగ్గిపోయింది. దిగుబడి కూడా నలభై బస్తాల దాకా దిగుబడి వచ్చింది. కెమికల్ వాళ్ళకి ముప్పై బస్తాలు రాను రాను క్రమేపీ తగ్గుతూ వచ్చింది. మన ప్రకృతి వ్యవసాయంలో ఒక ఐదు బస్తాలు పెరుగుకుంటా అంటే ముప్పై ఐదు నుంచి నలభై బస్తాలు వచ్చింది. తర్వాత మన దేశవాళీ వరి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో మన దేశవాళీ వరి నవారా వరి, బహురూపి వరి వేసానండి. అసలు ఏం వేయకుండా ఈ పది పదిహేను రకాల పిఎండిఎస్ విత్తనాలతోటి మనకి ఇరవై బస్తాల కాడికి దిగుబడి వచ్చింది. ఇరవై బస్తాలు అంటే కేజీ వచ్చి హండ్రెడ్ రూపీస్ కాడికి మనం సొంతంగా మార్కెటింగ్ చేసుకున్నానండి. అవి దానివల్ల నాకు ఎకరానికి వచ్చి లక్ష రూపాయల ఆదాయం కూడా వచ్చింది. తర్వాత ఇరవై ఇరవై ఒకటిలో ఒక ఇరవై రకాలు పదిహేను నుంచి ఇరవై రకాల విత్తనాలతోటి పిఎండిఎస్ వేశానండి. ఈ పిఎండిఎస్ వేసిన తర్వాత మనకి నేలలో చాలా మార్పు వచ్చింది. మన కెమి పక్కన ఉన్నటువంటి కెమికల్ వ్యవసాయం రైతులు వర్షానికి అన్నీ కుప్పకూలి పడి పడిపోయినాయి. నాది మాత్రం స్ట్రైట్గా ఆ విధంగానే నిలబడిపోయింది. పోయిన సంవత్సరం ఏం చేశానంటే ముప్పై రకాల విత్తనాలు వేసాను.